స్వామియే శరణమయ్యప్ప. ఓం నమో నారాయణాయ. స్వామి శరణం. స్వాములు, నేను బాగా గమనిస్తుంది ఏంటంటే పిల్లలు మాలలేస్తారు, బాగానే ఉంది. కానీ మాలలేసి కూడా గర్ల్ ఫ్రెండ్స్తో మాట్లాడుతుర్రు ఫోన్లలో గంటలు గంటలు. ఈ వ్యవహారం కరెక్ట్ కాదు నారాయణ, అర్థం చేసుకోండి. మీరు శారీరకంగా శ్రద్ధతో ఉన్న మానసికంగా కూడా ఉండాలి. ఈ మానసికంగా మీరు ఊహించుకుంటూ ఉన్నారనుకోండి, మానసిక వ్యభిచారం కిందికి వస్తుంది అది కూడా. దానివల్ల మీ వ్రత భంగం అవుతుంది. మనసును కూడా అయ్యప్ప మీదనే కేంద్రీకృతం చేయాలి. అయ్యప్ప మీద కాకుండా మీరు ఈ విధంగా అమ్మాయిలతో మాట్లాడడం ద్వారా మీకున్నటువంటి మానసిక దీక్ష అనేది తొలగిపోతుంది. కాబట్టి దయచేసి ఈ గర్ల్ ఫ్రెండ్స్తో మాట్లాడడము, వివాహం కాకపోతే నిశ్చితార్థమయ్యి ముచ్చట్లు పెట్టడం ఇవి చేయకండి నారాయణ. దీనివల్ల మీ దీక్ష భంగమయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ నలభై ఒక్క రోజులు అయ్యప్ప కోసం మనసుని అర్పించి చూడండి, అయ్యప్ప మిమ్మల్ని జీవితాంతం వెంట పెట్టుకుంటాడు. ఉదాహరణ మన గురుస్వాములు ఎందరో ఉన్నారు. గురుస్వామి వారి వద్దకు వెళ్ళి నీకు ఉన్నటువంటి సమస్య చెప్తే దానికి ఒక పరిష్కారం చెప్తారు. ఓం నమో నారాయణ. స్వామియే శరణమయ్యప్ప.